Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల హామీలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఎట్టకేలకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ తేదీ నుంచి కూడా ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి రుణమాఫీని మనకు రైతులకు చేసేందుకు ఏర్పాట్లు చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి ఈ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తామని, అలాగే రైతులందరూ కూడా ఎలా చేసుకోవాలని కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక రుణమాఫీకి సంబంధించి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఆగస్టు నుంచి కూడా రుణాలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది, ఆగస్టు పదహైదు లోపు. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే తప్పకుండా మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్న వారికి మాత్రానికే మనకి రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు వర్తిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీ డబ్బులు రావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలి. డబ్బులు మీరు ఈ మూడు నెలలు కూడా డబ్బులు కట్టకపోయినా కూడా ఇబ్బంది లేదని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.